Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నా వీడియోలకి మిశ్రమ స్పందన రావడాన్ని చాలామంది మిత్రులు గమనించే ఉంటారు. కొంతమంది నా వీడియోలు బాగుంటున్నాయని చెప్పి కామెంట్ చేస్తుంటే, మరి కొంతమంది వాటిని తప్పుపడుతూ రకరకాల కామెంట్లు చేస్తున్నారు. అందులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించే వాళ్ళు ఉన్నారు. దూషణలకి దిగేవాళ్ళు లేదా తీవ్రంగా విమర్శిస్తున్న వాళ్ళు ఎవరా అని పరిశీలించి చూస్తే కొంతమందికి అసలు వాళ్ళ పేర్లే ఉండడం లే. ఏవో పిచ్చి పిచ్చి పేర్లతోనూ మారు పేర్లతోనూ వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. మొన్న ఒక ఆయన ఎవరో కెచి కెచి అట, ఈ పేరు ఎప్పుడు నేను వినలే, ఇలాంటి పేరు ఉంటుందని నేను అనుకోవడం లేదు కూడా. ఆయన ఏమంటాడు అంటే, మతస్థులు ఏమైనా నీ ఇంటికి వచ్చి దైవ ప్రచారం చేస్తున్నారా, నువ్వెందుకు దైవ వ్యతిరేక ప్రచారం చేస్తున్నావు అని అడుగుతున్నాడు ఆయన. నేను ఎవరింటికి వచ్చి దై దైవ వ్యతిరేక ప్రచారం చేయడం లేదు. నేను చేసుకున్న వీడియోలు నా ప్లాట్ఫామ్ మీద నేను అప్లోడ్ చేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చని వాళ్ళు నా వీడియోలకి దూరంగా ఉండొచ్చు. నేను ఎవరిని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఉపన్యాసాలకి లైకులు కొట్టండి అని చెప్పి అడుక్కోవడం లేదు. చాలామంది ఇదే పని చేస్తున్నారు. నేను వాళ్ళందరికీ భిన్నం. నాకు దీనివల్ల లబ్ధి పొందాలనేటువంటి తాపత్రయం ఏమీ లేదు. ఇది నా ప్రవృత్తి కాబట్టి, నాకు వృత్తి కాదు కాబట్టి, నాకు వీలైనప్పుడు నా భావజాలాన్ని పది మందితో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. దానికి ప్రధాన కారణం ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కాస్తో కూస్తో ఆలోచిస్తారని. ఏదో ఒక మతాన్ని నమ్ముతూ కూడా కాస్త డైలమాలో ఉండి ఇంగిత జ్ఞానం పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళలో కాస్త మార్పు వస్తుందని. నాస్తికత్వాన్ని, హేతువాదాన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తమ అవగాహన పెంచుకుంటారనేటువంటి భావనతోటే నేను వీడియోలు చేస్తున్నాను. ఆ మాటకు వస్తే ఇంటింటికి ప్రచారం చేస్తున్న రీతిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నది మతస్థులే. హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా మైకుల ద్వారా మీ ప్రార్థనలు, మీ ఉత్సవాలు, మీ జాతరలు, మీ కార్యకలాపాలు అన్నీ నిర్వహిస్తున్నారు అంటే అవన్నీ కూడా ఇష్టం ఉన్న వాళ్ళ చెవుల్లోకి, ఇష్టం లేని వాళ్ళ చెవుల్లోకి కూడా వస్తున్నాయని మీరు గుర్తిస్తున్నారా? ఇతర మతస్థులకి మీ మతాన్ని తీసుకెళ్ళడం కాదా అది? ఏ మతాన్ని నమ్మని వాళ్ళ దృష్టికి కూడా మైకుల ద్వారా మీరు కార్యక్రమాలు నిర్వహించడం అంటే అది వాళ్ళ ఇంటి దాకా తీసుకెళ్ళడం కాదా? ఈ స్పృహ మీలో ఎందుకు లోపిస్తోంది? మరికొంతమంది అయితే ఏమంటున్నారు, మతం అంటే విశ్వాసం, దేవుడు అంటే ఒక విశ్వాసానికి సంబంధించిన అంశం. మేము నమ్ముతాం, మా గొడవ నీకెందుకు అని అడుగుతున్నారు. అయ్యా, విశ్వాసం అంటే రుజువులతో పని లేనిది అని అర్థం. రుజువులతో పని లేకుండా మేము దేన్నైనా నమ్ముతామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాము అంటే మేము అజ్ఞానంలోనే జీవిస్తాం, నీకెందుకు మా అజ్ఞానం సంగతి అని అడిగినట్టు లెక్క. సమాజం అజ్ఞానంలో ఉంటే సమాజ ప్రగతి సాధ్యం కాదు, దేశం ముందుకు వెళ్ళదు. అజ్ఞానం నుంచి ప్రజలు బయటికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి మాబోటి వాళ్ళు గుర్తించిన కారణంగానే ఇలాంటి వీడియోలు చేస్తున్నాం. మా అజ్ఞానం మాదే, మా అజ్ఞానం జోలికి నువ్వు రావద్దు అనడం తప్ప ఒప్పో మీకు మీరే ఆలోచించుకోండి. ఈవేళ సమాజంలో అజ్ఞానం రాజ్యమేలుతున్న కారణంగానే మతం రూపంలో మనుషుల్ని మనుషులుగా గుర్తించకుండా వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు బయట వాళ్ళు అనేటువంటి భావన ప్రజల్లో రోజు రోజుకి పెరుగుతోంది. దీన్ని తగ్గించడానికి నా వంతు కృషి చేయడం కోసమే నేను వీడియోలు చేస్తున్నాను. అందుకే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి, నేను తవ్విన గుంటలో పడండి అని చెప్పి నేను ఎవరిని బతిమాలడం లేదు. ఈ విషయాన్ని కాస్త గుర్తించి మీరేమైనా కామెంట్లు చేసినా నిజంగా మీకు సమాధానం నా నుంచి రాబట్టాలి అనే కోణంలో ప్రశ్నించదలిస్తే మీ ప్రశ్నల్ని హుందాగా అడగండి. నా భావజాలాన్ని వ్యతిరేకించిన మీ కామెంట్లు హుందాగా ఉండేలాగా కామెంట్ చేయండి. మీరు తిట్టడం వల్ల, శాపాలు పెట్టడం వల్ల నాకు కలిగే నష్టం ఏమీ లేదు, కానీ చదవడానికి కొంచెం అభ్యంతరకరంగా సమాజం అసహించుకునే రీతిలో మన రాతలు ఉండకూడదని చెప్పి గుర్తిస్తే మంచిది అని చెప్పి అలాంటి వాళ్ళకి ఒక హెచ్చరిక రూపంలో సందేశం ఇవ్వదలిచాను.